Siddipet జిల్లా గజ్వేల్ అంగడిపేట్ హనుమాన్ దేవాలయం వద్ద హనుమాన్ భక్త బృందం ఆధ్వర్యంలో ప్రతి మంగళవారం నిర్వహిస్తున్న పులిహోర పంపిణీ 200 వారాలకు చేరుకుంది. ఈరోజు ఆర్యవైశ్య యువ నాయకుడు కైలాస ప్రశాంత్ కుటుంబ సభ్యుల సౌజన్యంతో పులిహోర పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న పీసీసీ కార్యదర్శి నాయిని యాదగిరి, నాచారం దేవస్థానం మాజీ డైరెక్టర్ నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ అన్నదానం మహాదానమని, ప్రతివారం క్రమం తప్పకుండా పులిహోర పంపిణీ కార్యక్రమం నిర్వహిస్తూ 200 వారాలకు చేరుకోవటం అభినందనీయమని అన్నారు. ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య మహాసభ సిద్దిపేట జిల్లా ఉపాధ్యక్షుడు భద్రయ్య, నోముల మహేందర్, కైలాస ప్రశాంత్, సిద్దిరాములు, గంగిశెట్టి వెంకటేష్, లయన్ సంతోష్, ఉప్పల చంద్రశేఖర్, సిరిపురం సత్యనారాయణ, రాములు, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
రోజు పులిహోర పంపిణీ కార్యక్రమం యథావిధిగా జరుగుతుంది. ఇప్పటికీ 200 వారాలు పైచీలుగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని నెలకొల్పినటువంటి మహేందర్ గారికి, వారి బృందానికి ఈరోజు పులిహోర పంపిణీ కార్యక్రమము కైలాస ప్రశాంత్ వారి దంపతులచే చంద్రం పెట్టించి పూజ చేసి ఇక్కడ పులిహోర పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ పులిహోర పంపిణీ చేయడం వల్ల కైలాస ప్రశాంత్ వారి కుటుంబానికి ఆ ఆంజనేయ స్వామి ఎల్లవేళలా ఆయురారోగ్యాలతోటి అష్టైశ్వర్యాలతోటి ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, ఈ కార్యక్రమానికి సహకరిస్తున్న మా ఆర్యవైశ్య సోదరులందరికీ, గజ్వేల్ పట్టణ మండల ఆర్యవైశ్య సోదరులకు, ఈ బృందానికి ప్రత్యేకంగా మా గజ్వేల్ ఆర్యవైశ్య సంఘం తరఫున ధన్యవాదాలు, అభినందనలు తెలియజేయాలి.
అన్నం పరబ్రహ్మ స్వరూపం. ప్రతి మంగళవారం దాతల సహకారంతో మన నోముల మహేందర్ ఆధ్వర్యంలో హనుమాన్ భక్త బృందం సౌజన్యంతో మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ఈ కార్యక్రమంలో మమ్మల్ని పిలిచి సన్మానం చేయడం చాలా సంతోషంగా ఉంది. ప్రతి ఒక్కరూ దైవభక్తి కలిగి ఉండాలి, సేవా దృక్పథం కలిగి ఉండాలి. ఈ వారం 200 వారాలకు చేరుకోవడం అనేది చాలా గొప్ప విషయము. ఈ అన్నదాన కార్యక్రమానికి సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, అన్నదానం అంటే ఎక్కడ ఉంటుందంటే అక్కడ మా నంగునూరి సత్తన్న ఉంటాడు. ఈరోజు నంగునూరి సత్తన్న ముఖ్య అతిథిగా వచ్చినందుకు సంతోషంగా ఉంది. అలాగే ఈరోజు పులిహోర దాత మా కైలాస ప్రశాంత్ బావ గారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఆ దేవదేవుని ఆశీర్వాదాలు ఉండాలని కోరుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి.